ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారి సందేశం వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా అండి? అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఒక్కసారి నా నుదుటున తాకు, వెంటనే నీ తలరాత మారుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే నీ బాబా చెప్పింది చెయ్యమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డల తలరాతలు మార్చడానికి బాబాగారు తన నుదుటిని తాకమని చెప్తూ ఉన్నారు. ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబాగారి నుదుటిని తాకి మన తలరాతలు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు తన బిడ్డల కోసం ఒక చక్కటి శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఈ శుభవార్తలో తన బిడ్డల యొక్క తలరాతను మారుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో, బాబాగారు ఏ విధంగా తన బిడ్డలకు ఒక అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచికే చెప్తారని మనందరికీ తెలుసు. బాబాగారు ఏది చెప్పినా సరే అది తప్పకుండా నెరవేరుస్తారనే విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఆ కోరికలు నెరవేరడానికి కొంత సమయం పడుతుంది. అది మనం చేసినటువంటి పాపకర్మలను బట్టి, వాటి ప్రభావాన్ని బట్టి మన కోరికలు తీరేటువంటి సమయం కూడా ఆధారపడి ఉంటుంది. ఆ సమయం రాగానే మనం అడిగినా అడగకపోయినా బాబాగారు తప్పకుండా మన కోరికలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తారండి. మనం న్యాయబద్ధంగా కోరినటువంటి ఏ కోరికైనా సరే అది తీరకుండా వెళ్ళే ప్రసక్తే ఉండదు. తప్పకుండా ప్రతి కోరిక నెరవేరుతుంది. మనం అడగకపోయినా సరే బాబాగారు మనకు ఏది కావాలో, ఏ సమయంలో కావాలో, ఏ సమయంలో ఇస్తే మన జీవితం చాలా సంతోషంగా ఉంటుందో ఆ సమయానికి అన్నీ బాబాగారు చేరుస్తారండి. ఈ విషయం చాలామంది బాబా భక్తులకి తెలుసు. చాలామంది బాబా భక్తులు బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా బాబాగారు నాకున్నారనేటువంటి ధైర్యంతో ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది బాబా భక్తులు ఎలా ఉంటారంటే వారి యొక్క మానసిక పరిస్థితి, అంటే మనసు చాలా సున్నితంగా ఉండటం వలన కావచ్చు, లేదంటే వాళ్ళు ప్రతిదానికి భయపడిపోవడం వల్ల కావచ్చు, బాబాగారి పైన ఎంత నమ్మకం ఉన్నా సరే ఆ భయం అనేది ఆ నమ్మకాన్ని డామినేట్ చేస్తూ ఉంటుందండి. అలాంటి బిడ్డలకు బాబాగారు ప్రతిరోజు కూడా, తల్లి నేనున్నానమ్మా, నువ్వు భయపడొద్దు, ప్రతి ఒక్కటి నేను చూసుకుంటాను కదా అని ప్రతిరోజు కూడా తన బిడ్డలకు ఒక సందేశాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఈ సందేశం వినడం కారణంగా తన బిడ్డలలో ఎవరైతే ఇలా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారో, వారి మనసులో ఇలాంటి భయాన్ని కలిగి ఉన్నారో, ఆందోళనను కలిగి ఉన్నారో, చాలా సున్నితమైనటువంటి మనసుని కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ధైర్యం, వాళ్ళకంటూ నాకంటూ నా బాబా ఉన్నారనేటువంటి ధైర్యాన్ని బాబాగారు కలిగించి వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అతి త్వరలోనే వారికి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తానని బాబాగారు అంటారు. అదేవిధంగా తను చెప్పిన మాట ప్రకారం తన మాటను నిలబెట్టుకుంటారు.
బాబాగారు ఈ సందేశాలు చెప్పేదంతా ఎవరైతే నమ్మకాన్ని కలిగి ఉండి కూడా భయం ఆ నమ్మకాన్ని డామినేట్ చేస్తూ ఉంటుందో అలాంటి బిడ్డల కోసం చెప్తూ ఉంటారండి. బాబాగారిని పూర్తిగా విశ్వసించేటువంటి ధైర్యంగా ఉన్నటువంటి బిడ్డలకు మనం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళే మనకు చెప్తారు, బాబా ఉన్నారు, నాకన్నీ ఆయన చూసుకుంటారు, నేను ఏది ఎవ్వరి గురించి ఆలోచించను, నా పనేదో నేను చేసుకుంటూ ముందుకు వెళ్తాను, దాంట్లో విజయాన్ని ప్రసాదించే బాధ్యత పూర్తిగా బాబా గారిదే, నాకు సంబంధం లేదు, నా పని మాత్రమే నేను చేస్తానని వాళ్ళు పక్క వాళ్ళకి చెప్తారు. అయితే బాబాగారు ప్రతిరోజు సందేశం ఎవరి కోసం తేవాలి, ఎందుకోసం తేవాలి అనేటువంటి సందేహం వచ్చింది కదా. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఎవరైతే అమాయకులు ఉంటారో, చాలా సున్నితమైన మనసుని కలిగి ఉంటారో, ప్రతి చిన్న విషయానికి కూడా పెద్దది చేసి చూసుకుంటూ వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరుంటారో అలాంటి బిడ్డలను కాపాడుకోవటానికి బాబాగారు ప్రతిరోజు ఒక సందేశాన్ని ఇస్తారండి. అయితే ఎంత ధైర్యం ఉన్నా సరే కొంచెం ఎక్కువ కష్టం, వారి కాన్ఫిడెన్స్కి మించి, వారి మానసిక స్థితికి మించినటువంటి కష్టం ఎదురైతే ఎలాంటి మనిషి అయినా కొంచెం ఫంక్ అవుతాడండి, కొంచెం జంకుతారు, ఏంటి ఇంత పెద్ద కష్టం వచ్చింది, దీని నుంచి ఎలా బయటపడాలని. ఆ సందర్భంలో బాబాగారు ఈ సందేశం ఇవ్వడంతో పాటు వాళ్ళ ధైర్యాన్ని మళ్ళీ పుంజుకొని ఆ కష్టాన్ని దాటి ముందుకు వెళ్ళగలరు. ఇది రోజు బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఆయన మనకందరికీ కూడా ఈ సందేశాలు పంపడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ధైర్యం ఉన్న బిడ్డలకు ఇంకా ధైర్యాన్ని ప్రసాదించడానికి, వాళ్ళు ఆ ధైర్యం కోల్పోయేటువంటి సమయంలో నేనున్నాను అనేటువంటి ధైర్యం చెప్పడానికి. అదేవిధంగా ఎవరైతే అమాయకులుగా ఉంటారో, సున్నితమైన మనసు కలిగి ఉంటారో, ఎవ్వరు చెప్పిందైనా వినేసి కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారో వాళ్ళని జాగృతపరచడానికి, వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించడానికి ప్రతిరోజు కూడా బాబాగారు ఈ సందేశాన్ని పంపుతూ ఉంటారండి. బాబాగారు మాట్లాడడంలో మనకి ఏదైనా మంచి విషయం చెప్పడంలో ఊరికే రారండి. ఆయన తన బిడ్డల గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి, తన బిడ్డల జీవితం ఎటువైపు వెళ్ళిపోతుందనేటువంటి భయం ఆయనకుంటుంది కాబట్టి వాళ్ళకు ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించాల్సిన బాధ్యత ఆ తండ్రి పైన ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా తన బిడ్డలకు ఒక సందేశాన్ని ఇస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతిరోజు ఆయన తండ్రి ఊరికే మనకి ఈ మాటలు చెప్పడం లేదండి. ఆ మాటలలో ఎంతో అర్థం ఉంటుంది, ఎంతో నిగూఢ అర్థం ఉంటుంది. మన జీవితాన్ని మార్చేటువంటి మాటలు అవి, వట్టి మాటలు కాదు. మన జీవితాన్ని మనం మార్చుకోగలిగినటువంటి మాటలు. ఎవరైతే బాబాగారి మాటలు విని ఆ తండ్రి ఆ నడక దారిలో, ఆ కాలి దారిలో ఎవరైతే నడుస్తారో, బాబాగారు చూపించినటువంటి మార్గంలో నడుస్తారో, అది కొంచెం కష్టంగా ఉన్నా సరే ఆ మార్గంలోనే నడవమని బాబాగారు చెప్తూ ఉన్నారంటే ఆ మార్గంలో వెళితే కొద్ది దూరం ఆ ముళ్ళు ఉన్నా సరే ఆ తరువాత జీవితం అంతా మనం ఎన్ని రోజులు మన జీవితాన్ని గడుపుతాం అన్ని రోజులు సంతోషకరమైన రోజులే ఉంటాయి.
ఆ కారణంగానే బాబాగారు కొంచెం కటువుగా ఉన్న ఈ దారిలోనే నడవమ్మా అని చెప్తారు. దానికోసం ప్రతిరోజు ఒక గొప్ప సందేశాన్ని, అద్భుతమైనటువంటి అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ఆ తండ్రి వాక్కు వినాలంటే, ఆ తండ్రి మాటలు వినాలంటే మనం ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలండి. ఆ తండ్రి కోవెలకు వెళ్ళాలన్నా, ఆయన్ని దర్శించుకోవాలన్నా మన గోడు మొత్తం ఆ బాబా గారికి చెప్పుకుని, బాబా నా పూర్తి బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పాలన్నా మనకి ఎంతో అదృష్టం ఉండాలి. మనం రాసి పెట్టుకుని ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్, మనకు మనంగా బాబాగారిని పూజించుకోవడానికి మనం ఆయన దగ్గరకు వెళ్ళలేం. బాబాగారు ఎవరినైతే తన బిడ్డలుగా స్వీకరిస్తారో, ఎవరైతే ఇతను నా బిడ్డ అని బాబాగారు మనస్ఫూర్తిగా స్వీకరిస్తారో వాళ్ళని మాత్రమే బాబాగారు తన సన్నిధికి పిలిపించుకుంటారు. మీరు గమనించండి, చాలామంది బాబా బిడ్డలలో బాబాగారి కోవెలకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ బాబాగారిని నమ్ముతున్నా సరే కోవెలకి వెళ్ళని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే బాబాగారి పిలుపు రావడం లేదు వాళ్ళకి. పిలుపు వచ్చిన రోజు తప్పకుండా వెళ్తారు. అది భక్తులు కానివ్వండి, లేదంటే అప్పుడే నమ్మకాన్ని కలిగి ఉన్నటువంటి కొంతమంది బిడ్డలు కానివ్వండి, సడన్గా వెళ్తారు. అప్పటి వరకు కోవెలకు వెళ్ళాలి, బాబాగారిని దర్శించుకోవాలనేటువంటి ఆలోచన వాళ్ళకి మనసులో ఏ కోసైనా కూడా ఉండదు. కానీ సడన్గా బాబాగారి కోవెలకు వెళ్ళాలి, ఆ తండ్రిని దర్శించుకోవాలనేటువంటి ఆ ఆలోచన అనేది బాబాగారే సృష్టించి తన బిడ్డలను తన కోవెలకు పిలిపించుకొని వారి కష్టాలన్నిటికీ కూడా నేనున్నాననేటువంటి ధైర్యం చెప్పి ప్రశాంతమైన మనసుతో ఆ కోవెల నుంచి ఇంటికి పంపుతారండి. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు ఏది చేసినా దాంట్లో ఒక గొప్ప అర్థం ఉంటుంది. అయితే అంత గొప్ప బాబాగారు, అంత గొప్ప తండ్రి, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఈరోజు తన బిడ్డలకు వారి నుదిటి రాతలు మార్చుకునేటువంటి ఒక అదృష్టాన్ని కల్పించబోతున్నారు. బాబాగారు చెప్పినట్టు మనస్ఫూర్తిగా బాబాగారిని తలుచుకుని బాబాగారి నుదిటిని తాకండి ఫ్రెండ్స్. తాకారా అండి? అయితే ఈరోజు తన బిడ్డలతో బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అదేంటో తెలుసుకోవాలంటే వెంటనే నా నుదిటిని తాకు. నీ తలరాతను మార్చే విషయం చెబుతాను తల్లి. చూడు తల్లి, ఈరోజు నీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతాను. అవి నీ జీవితంలో ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, సరేనా? చూడమ్మా, ఎవరు నిన్ను ఏమన్నా సరే, నిందించినా కానీ అవమానించినా కానీ నవ్వుతో మాటను దాటేసాయి. వాళ్ళని చూసి చూడనట్టు వెళ్ళిపో. ఎందుకంటే అతి త్వరలోనే గెలుపు నీ సొంతమవుతుంది. అలా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో అప్పుడు నువ్వు నా ప్రియమైన బిడ్డగా మారుతావు. నిన్ను ఇలా చూడాలనే, నీకు ఈ విషయాలు చెప్పాలనే నిన్ను నా నుదుటిని తాకమన్నాను తల్లి. నువ్వు వెతికేవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా.
ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగకపోతే బాధపడకు. అది అంతే అని సరిపెట్టుకో. లేదా అది కావలసిన దానికి నేను సరిపడ్డ కష్టం చేయలేదేమో అని సంతృప్తిపడు. దాని గురించి అస్సలు ఆలోచించకు. జరిగే ప్రతీదీ కూడా నీ మంచికే అని అనుకో బిడ్డ. అలాంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నాకు కావాల్సింది నా బాబా నాకు ఇస్తారు అని ధైర్యంగా ఉండమ్మా. నీ చుట్టూ ఉన్న వారి గురించి అస్సలు ఆలోచించకు. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను బిడ్డ. నా ఆశీర్వాదం పొందిన నీకు అంతా మంచే జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలను తలుచుకుని భయపడకు. వాటిని తలుచుకుని బాధపడకు తల్లి. ఆ కష్టాలను ఎదిరించి పోరాడాలని అనుకో. ఆ ధైర్యాన్ని నీ మనసులో నింపుకో. తరువాత నీకు దొరికే గెలుపు నీకు పట్టలేనంత ఆనందాన్ని తిరిగి ఇస్తుంది. నిజం తల్లి, ఎంత సంతోషం వస్తుందో తెలుసా అమ్మా? నువ్వు మాటలలో చెప్పలేవు నీ మనసులో ఎంత సంతోషం ఉందో అని. అంత గొప్ప సంతోషాన్ని, అంత గొప్ప ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఇక నిన్ను అదృష్టం తానుగా వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. నువ్వు ఏదైతే జీవితం కావాలనుకున్నావో ఆ జీవితం నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. చూడు తల్లి, నీకు ఎప్పుడైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. నీకు ఏది కావాలో అది నన్ను ధైర్యంగా అడుగు. ఈ తండ్రి దగ్గర నీకు మొహమాటం ఎందుకమ్మా? నువ్వు అడిగిన వెంటనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నీ మనసులో ఉన్న ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. ఒక్కటి కూడా వదలకు బిడ్డా. నీ మనసులో కావాలనుకున్న ప్రతిదీ నన్ను అడుగు. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను నెరవేరుస్తానమ్మా. చూడు తల్లి, నేను నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. చూడు బిడ్డా, నన్ను ఒక రాయిలా విగ్రహంలా చూడకు. నన్ను ఒక తండ్రిలా భావించు. నన్ను ఒక స్నేహితునిలా భావించు. నన్ను ఒక తల్లిలా భావించు. అప్పుడే నీ పూర్తి బాధ్యత నేను తీసుకోగలను. మిగతా అంతా నేను చూసుకుంటానమ్మా. ఎవరైతే నీకు చెడు చేయాలని అనుకుంటూ ఉన్నారో వారి చేతే నీకు మంచి జరిగేలా చేస్తాను. వారికి తెలియకుండానే వారు నీకు మంచి చేస్తారు బిడ్డ. నీ బాధని నీకు నేను దూరం చేస్తానమ్మా.
ఇక నీ తలరాతను సైతం నేను మారుస్తాను. ఇక నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి చెప్పే మార్గంలో నడు, నీకంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చెప్పాను కదండి ముందుగానే, బాబాగారు ఎందుకు మనకు ఈ సందేశాలు పంపుతూ ఉన్నారు, ఎవరి కోసం పంపుతూ ఉన్నారని. ఎవరైతే బిడ్డలు చాలా అమాయకంగా సున్నితమైన మనసును కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో మీరే విన్నారు కదా అండి. మిమ్మల్ని, మీ మనసుని గాయపరచడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు. బాగుకునే కోరుకునే వారికంటే మనం కష్టపడాలి, ఆ కష్టాన్ని చూసి మనకు మళ్ళీ ఓదార్పును కూడా వాళ్ళే ఇస్తారు. అదొక ఆనందం వాళ్ళకి. మనం కష్టపడుతూ ఉంటే దాన్ని చూసి ఆనందిస్తూ కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉంటారండి. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు నిన్నేమన్నా అన్నా సరే నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు ఏం పట్టించుకోకు, నీకు నేనున్నాను తల్లి. నిన్ను ఎవరైతే కిందికి లాగాలనుకుంటూ ఉన్నారో, ఎవరైతే నిన్ను కష్టపెట్టాలనుకుంటూ ఉన్నారో వారి చేతే వారికి తెలియకుండా నీకు మంచి జరిగేలా చేస్తాను. వారు చేసిన తప్పుకి వారు శిక్ష అనుభవించడం కూడా వారి వంతే. మరి తప్పదు కదా బిడ్డ, చేసిన తప్పు ఊరికే పోతుందా? శిక్ష అనుభవించాలి కదమ్మా. ఇంత మంచి మనసు కలిగిన నా బిడ్డను బాధ పెడితే నేను ఊరుకుంటానా చెప్పు? వారికి సరైన గుణపాఠం చెప్తాను. వారి గురించి నువ్వు ఆలోచించకు. నీ జీవితం ఎలా పోతుందో అని ఎప్పుడూ దిగులు చెందకు. నీ భవిష్యత్తుకొచ్చిన కష్టం ఏమీ లేదు తల్లి. నీ భవిష్యత్తు చాలా అందంగా ఉండబోతోంది. చాలా సంతోషంగా నువ్వు జీవించబోతున్నావు. నేను చెబుతున్నాను కదా, నువ్వు నా బిడ్డవి తల్లి. నీకు కష్టం రానిస్తానా? ఒకవేళ కష్టం వచ్చినా దానిని నా చేతులతో నేనే తీసేస్తాను. ఇక నువ్వు ఎవ్వరి గురించి బాధపడకు, దేని గురించి ఆలోచించకు. నిన్ను ఎవరైనా ఏమైనా అంటారో అని అస్సలు బాధపడద్దు. నీ బాబా చెప్పినట్టు వారి మాటలు పట్టి పట్టనట్టు వెళ్ళిపో. వారికి తగిన గుణపాఠం నేను చెబుతాను. అలాగే నీకొక గొప్ప జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. ఇక ఎప్పుడూ కూడా బాధపడకు. నీ మనసులో ఏ కోరికున్నా సరే ఏవి మనసులో పెట్టుకోకన్నీ నాకు చెప్పు. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను తీరుస్తానమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెప్పారు కదా అండి. చెప్పినవి చెప్పినట్టు బాబాగారు నెరవేరుస్తానండి. బాబాగారి బిడ్డలందరూ కూడా ఎప్పుడు దేని గురించి బాధపడవద్దు. మీ మనసులో ఏ కోరికలున్నా సరే ప్రతీది బాబాగారికి చెప్పేసేయండి. బాబా నాకు ఇది కావాలి, బాబా నేను ఇది ఇలా నా లక్ష్యాన్ని ఇలా నిర్దేశించుకున్నాను, నాకు ఇది కావాలి, నేను ఆ లక్ష్యాన్ని చేరాలి, నాకు మీరే దిక్కు, మీరు ఖచ్చితంగా నాకు అది ప్రసాదించి తీరాల్సిందని ధైర్యంగా అడగండి.
బాబాగారి దగ్గర మీకు కావలసిన అడగటంలో ఎప్పుడూ సంకోచించవద్దు. సాక్షాత్తు ఆ తండ్రి చెబుతూ ఉన్నారు, మీరు నన్నే అడగాలమ్మా, నన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతారని బాబాగారే తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు ఇంకొక మాట కూడా చెప్పారండి తన బిడ్డలకి, తల్లి నన్ను ఎప్పుడూ కూడా ఒక విగ్రహంలానో ఒక రాయిలోనో చూడకు, ఒక తల్లిగానో ఒక తండ్రిగానో ఒక శ్రేయోభిలాషిగానో చూడు, అప్పుడే నీ పూర్తి బాధ్యత నేను తీసుకోగలనని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారు ఏ విధంగా అయితే తన బిడ్డలకు చెప్పారో అదే విధంగా బాబాగారిని పూజించండి. బాబాగారి మీద పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. తప్పకుండా తన బిడ్డలకు బాబాగారు మీరు ఏదైతే బాబాగారిని అడిగారో ఆ ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తారు. అలాగే ఆ తండ్రి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.